అంగుళములు రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈరోజు మన ముఖ్య అతిథులుగా వచ్చేసిన కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి కమిటీ తరఫున సాదర సుస్వాగతం ఆహ్వానం తెలియజేస్తున్నాము. అలాగే గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారికి, అలాగే పొన్నూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్డాను హరిబాబు గారికి, అలాగే తెలుగు రైతు నాయకులు కళ్ళ హర్నాథ్ రెడ్డి గారికి, ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో సత్కారం చేయవలసిందిగా మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అలాగే గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారిని, అలాగే వడ్డాను హరిబాబు గారిని, అలాగే తెలుగు రైతు అధ్యక్షులు కల్లం హర్నాథ్ రెడ్డి గారిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానం తెలియజేస్తున్నాము.
రన్నింగ్ బాబు చెప్పండి.
ఈ రోజు మనందరికీ కూడా చాలా సంతోషదాయకం. మేము ఎన్నికల ప్రచారంలో చెప్పాం, సమర్థుడైన నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, అలాంటి పనిమంతుడికి శ్రీమంతుడు తోడయ్యాడని చెప్పి ఆ రోజు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మనం చెప్పుకున్నాం. ఆ చెప్పుకున్న దానికి అనుగుణంగా ఇవాళ గుంటూరు పార్లమెంటుని మరి ఎంతో అభివృద్ధి చేస్తూ శ్రీమంతుడిగా ఎన్నో రకాల నిధులు తీసుకొస్తూ వారు అభివృద్ధి కార్యక్రమంలో చురుగ్గా అభివృద్ధి చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ధూళిపాల వీరేష్ చౌదరి గారు అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలకు పెమ్మసాని చంద్రశేఖర్ గారు పుష్పమాలల కృతం చేయబోతా ఉన్నారు.
ఉదయంతో పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
రామారావు గారు
కార్తికేయ గారు మాసాయిపాలెం కంబైన్స్ ఆరో బహుమతి విజేత ఎండ్లకండ్ల వెంకట చైతన్య గారు బసినేపల్లి, ఏడవ బహుమతి విజేత ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం, వెన్న తేజస్విని రెడ్డి గారు రఘునాథపాలెం మఠంపల్లి మండలం తెలంగాణ రాష్ట్రం. ఎనిమిదవ బహుమతి విజేత ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి, తొమ్మిదవ బహుమతి విజేత సిరిగిరి మల్లీశ్వరి గారు సంజయరావుపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా, దండూరి శ్రీరాములు గారు కొండకడపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా.
నమస్తే అండి. బఫర్ అవుతుందా? బఫర్ ఎందుకు అవుద్ది? నెట్ బ్యాలెన్స్ అయిపోయా నువ్వు. చిలకలను చూడటానికి అయితే నెట్ బ్యాలెన్స్ పెట్టుకుంటావు, లైవ్లు చూడటానికి తెప్పిస్తావు నువ్వు నరేష్.
పదవ బహుమతి విజేత బొమ్మిన అల్లయ్య గారు ఎంపీపీ గారు బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి పల్నాడు జిల్లా.
నేను వేరే ఫోన్లో చూస్తున్నా, బాగానే ఉంది నాకు, బఫర్ ఏం అవ్వట్లేదు,
పది మంది రైతు సోదరులు అందుబాటులోకి రావాలి.
క్వాలిటీ కూడా తగ్గించే ఉంది.
నమస్తే అండి అజయ్ గారు, నమస్తే. బఫర్ అవుతుందా? లైవ్ చూసేవాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. మళ్ళీ పెడతా అయితే.